రెండోసారి రెండోసారి ఇప్పుడు ఇక్కడ ఇక్కడ తీసుకోండి. చప్పట్లు చప్పట్లు చప్పట్లు. ఇలా హలో డుక్కరదలో ఉపరతో పగమెత్తనే చూడండి, రావాలా బైక్ రావాలా చూడండి సార్. మరి అమ్మలు అక్కలు చెల్లెలు అందరూ చూడండి. మరి బైక్ మీద గల జంపింగ్ మరొకసారి చూపిస్తాను సార్ నేను. ఇప్పుడు ఇదిగో పెద్ద పదహారు గడ ఉంది సార్. ఇప్పుడు పెద్ద గడ మీద సర్కస్ పని చూపించాలి. మరి ఒక్కసారి చిన్న పిల్లలు గట్టిగా సభలు మరి స్త్రీ ఉరహం ఉరహాను మరి సార్ తమ్మాతకి చంచల సమాతకి వేస్ట్ కాల్సిందే నాన్న. చూడండి మన గ్రామ రైతులు చిన్న పెద్ద రైతులందరూ నమస్తే. చూడండి సార్, బెల్లరకి కెమెరా అద్దరు ఫీదా పాత్ర ఫీదా అమ్మాయి. చూడండి మన గ్రామంలో చిన్న పెద్ద రైతులు ప్రతి ఒక్కరికి నమస్తే. హోం బెదర్తు అమ్మ కరెక్ట్ వెళ్తే చాలా కొడగడతారా హోం బెదర్తు. చూడండి సార్, మరి గ్రామస్తులు ప్రతి ఒక్కరు చూడగా అన్న దయచేసి కొద్దిగా కొద్దిగా దూరం ఉండాలి సార్. చూడండి సార్, మరి పెద్ద సర్కస్ అయితే గీత సర్కస్, జమ్నీ సర్కస్, పెద్ద సర్కస్లు అన్న కింద ఒక జాలి వల్ల కడతారండి. పెద్ద సర్కస్ లో ఇలాంటి కర్ర మీద సర్కస్ పని చూపిస్తే కింద ఒక జాలి వల కడతారు, పైన సర్కస్ చేస్తారండి. చూడండి సర్కస్ చేసిన సమయానికి కొద్దిగా అక్కడికి మిస్ అయ్యి కింద పడతాయి, ఒక జాలిలో వలలో పట్టుకుంటారండి వాళ్ళని. చూడండి ఒక మనిషి కింద పడితే చనిపోకుండా ఒక జాలి వలలో పట్టుకుంటారు. మేమైతే ఒక జాలి కట్టలేదు, వల పెట్టలేదు సార్.